Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు ఏపీలో మూడు పార్టీల పొత్తు ఫైనల్ అయినట్టేనా? బీజేపీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది? అలాగే tdp, janasena, బీజేపీ కలిసి పోటీ చేసే అవకాశం ఉందా?
రాష్ట్రం దౌర్భాగ్యం అనుకుంటున్నానండి ఇలాంటి పరిస్థితి రావటం. ఉత్తర భారతీయ జనతా పార్టీతో ప్రత్యక్ష పరోక్ష పొత్తుతో ఏ పార్టీ పెట్టుకున్నా రాష్ట్ర వినాశనానికి అది ఒక కారణంగా భావిస్తున్నాను. చాలామంది మాట్లాడుతున్నారు దీంతో జాగ్రత్తగా ఉండాలి, దీంతో కేంద్ర ప్రభుత్వం సఖ్యతగా ఉండాలంటున్నారు. chandrababu naidu ఎంత సఖ్యతగా ఉన్నారు? నాలుగు సంవత్సరాలు పైగా శాలువాలు మోసి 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 లడ్డూలు మోసి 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 వాళ్ళకి నమస్కారాలు పెట్టి పెట్టి జీవితం అయిపోయింది. ఏం చేశారు రాష్ట్రానికి? అమరావతికి ఆ మట్టి కొట్టి, తట్టడి మట్టి కూడా కాదు, పెడతాడు మట్టి కొట్టి పెడతాడు నీళ్లు. యమునా అనేది అబ్బా యమునా నది డైరెక్ట్గా నీళ్లు తాగాలంటే జనం చచ్చిపోతారు. అత్యంత భయంకరమైన కాలుష్యం ఉంది ఆ నీటిలో. ఆ నీళ్లు తీసుకొచ్చి మా మొహాన్ని కొట్టారు. ఏమి ఇచ్చారు? పెడతాడు అది ఒక ఇన్స్టిట్యూట్స్ కొని వచ్చి దేశంలో ఆ ఇన్స్టిట్యూట్స్ లేని చోట పెట్టాలని రెండు వేల పన్నెండులో జరిగిన కేంద్ర ప్రభుత్వ నిర్ణయం ప్రకారం పెడతా ఉన్నారు. పదహారు లక్షలున్న పదిహేడు లక్షలు ఉన్న గోవా రాష్ట్రానికి కూడా ఐఐటిఐ పెడతా ఉన్నారు. సరే పెట్టారు, నేను కాదంటలేదు. కొన్ని ఇళ్ళు వెంకయ్యనాయుడు గారు జరిగినాయి, కానీ మిగతా ninety five percent ninety ninety percent జరగలేదు ఇవాళ. అందుకని జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాత్రం డెఫినెట్గా భయంకరమైన డ్రాబ్యాక్ ఉందండి.
ఓకే, ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాస్ పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు? మాజీ మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి.
చిరకాల పరిచయస్తులు ఆయన నెగ్గటమే రెండు వేల తొమ్మిదిలో ఒక సర్ప్రైజ్, ప్రజా ప్రజారాజ్యం పార్టీలు నెగ్గటం జరిగిందండి. తర్వాత మేము ప్రత్యేక హోదా విభజన హామీల ఉద్యమంలో పనిచేసాం, ఆయన మాతో కలిసి పనిచేశారు, అనేక సమావేశాలు చూపిస్తాను మేము. కానీ ఎందుకనో కోవిడ్ని కూడా జయించి వచ్చారు ఇబ్బంది పరిస్థితులకు వెళ్ళి. ఎందుకనో అధికారంలో రాగానే మాత్రం ప్రత్యేక హోదా విభజన హామీలు పక్కన పడేశారు. అందులో ఒకళ్ళు ఈయన ఆవు చేలో మేస్తుంటే దూడ గట్టు మీద మేస్తుందా, ఆయన పెద్ద ఆయన మెడలో ఉంచలేదు ఉంచేశారు, ఈయన ఎలా చేస్తాను. బట్ ఒకటండి, ఆయనకి సీట్ ఇస్తే ఆయనకి పోతిన మహేష్ గారికి జరగవచ్చు. అందువల్ల ఏం జరుగుతుందనేది ఆలోచించి చూసుకోవాలి, ఎవరు ఎట్ అవుతుంది అనేది మనం వెయిట్ చేయాలండి.
ఓకే, ఇప్పుడు ఏ ఏపీలో జగన్ ప్రభుత్వం మీద ప్రజా వ్యతిరేకత ఏర్పడే అవకాశం ఉందా? ఏర్పడిందా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఏర్పడిందండి. ఆయనకున్న మీరు బయట మీరు కనుక్కోండి, ఎక్కడన్నా శ్రీకాకుళం టు అనంతపూర్ టౌన్లో, విజయవాడ, రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి ఎక్కడన్నా భయంకరమైన అసంతృప్తి ఉంది. పది మందికి ఏడుగురు ఆయన మీద భయంకరమైన అసంతృప్తులు ఉన్నారు. అదే కనుక ఎన్నికల్లో విజయానికి ప్రాతిపదిక అయితే ఆయనకి chandrababu naidu గారికి వచ్చిన సీట్లు కూడా రాకూడదు. కానీ రూరల్ విలేజ్లో గట్టి పట్టుంది. పథకాల లబ్ధి కానీ మిగతా కానీ ఇప్పటికి కూడా నలభై నలభై శాతం రూరల్ ఆయన అనుమానం ఉన్నారు. చాలామంది అనుకుంటున్నారు. కనపడిన సైలెంట్ ఓటింగ్, అది సైలెంట్ ఓటింగ్ వెళ్ళ కాదు, కనపడిన సైలెంట్ ఓటింగ్ జగన్మోహన్ రెడ్డి గారు.
కానీ ఇక్కడ టీఆర్ఎస్ కూడా అదే అనుకున్నాం కదా,
టీఆర్ఎస్ వేరు, అది వేరు. టీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిన హామీలు ఎన్ని అమలు చేశారండి?
వాళ్ళు రైతు బంధు ఇచ్చారు,
IT బాగా చేశారు వాళ్ళు, నేను అంటున్నాను వాళ్ళు ఇచ్చిన హామీలు ఎన్ని అమలు చేశారు? రైతు భరోసా ముందర చెప్పిన దానికి కేంద్ర ప్రభుత్వం కలిసి వచ్చిందా పెడింది అన్నా డినైయింగ్ that.
దళిత బంధు కూడా ఇచ్చినారు, దళిత బంధు.
ఏదండి దళిత బంధు ఎంతమందికి ఇచ్చారండి? అదే ప్రాబ్లం అయింది. రైతు భరోసా ఇచ్చారు పెద్దవాళ్ళందరికీ యాభై, మొదటి ఐదారు సంవత్సరాలు తీసుకున్న తర్వాత వీళ్ళకి నాలుగు ఎకరాలకు వస్తుంది. ఆడికి ఆవిడకి యాభై ఎకరాలకి ఐదు లక్షలతో వస్తున్నాడు. మా పన్నులతో కట్టిన అది మైనస్ అయింది కొంత. అన్నిటికన్నా మైనస్ అంటే Dalit Bandhu and two bedroom houses.
Okay, ఏపీలో అలాంటి పరిస్థితి ఉందా?
Dalit Bandhu ఊళ్ళో ఒకరికి ఇచ్చి పది మందికి పోతే ఏమవుతుందండి? అలాగే రెండు బెడ్రూమ్లు విషయం ఎంత ఎంత బాగా చెప్పారు కేసీఆర్ గారు. ఏమయ్యా ఏం పాడేరా ఇల్లు, మీ అల్లుడు వస్తే ఏడ పడుకుంటాడే, మేకను ఎక్కడ కట్టుకోవాలా, అదే ఇవన్నీ చెప్పి బంగారు స్వప్నం ఆవిష్కరించారు.
మేకను ఎక్కడ కట్టుకోవాలి, కోళ్ళని ఎక్కడ దాచుకోవాలి?
ఇంతకీ నేను ఆయన మిగతా విషయంలో IT విషయంలో కేటీఆర్ గారు ఒక excellent, that is different issue.
Okay
ఇవన్నీ అసంతృప్తులు, ఓసారి కొత్తదనం చూడాలని. ఆయన పది సంవత్సరాలు యాంటీ ఎస్టాబ్లిష్మెంట్.
ఓకే అవును.
జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఆయన చెప్పిన పథకాలు సిపిఎస్ అనేది ఆ నవరత్నం లేదనుకోండి, తెలియదండి నాకు అది, కానీ చెప్పిన పథకాల్లో నూటికి ఎయిటీ పర్సెంట్ అమలు చేశారు. ఫ్యాక్ట్, వాళ్ళు ఇష్టం లేని వాళ్ళు తిట్టుకోవచ్చు. ఇంకోటి చెప్తున్నాను మీకు, నేను కొంతమంది నచ్చినా నచ్చపోయినా ఆయన కక్షాదింపు చర్యలకు చేపట్టిన దానివల్ల ఆయన వాళ్ళ అధిక అధికారంలో రాపో రాకపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. స్పష్టంగా కనపడతాయి. వంద నుంచి నూట పదిహేను స్థానాలు, వంద నుంచి కాదు, నూట పది నుంచి నూట పదిహేను స్థానాలు ఖచ్చితంగా వామపక్షాలు తెలుగుదేశం janasena కూటమి నెగ్గబోతుంది.
ఓకే.
ఒకవేళ ఉత్తర భారతీయ జనతా పార్టీ వెళ్తే మనం తర్వాత మాట్లాడుకుందాం. అందుకని మన అభిప్రాయం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఎదురెత్తున్నారు, కానీ ఎక్కడితో కంపేర్ చేసుకుంటే బెటర్ అండి. అక్కడ సింపుల్, నేను చాలాసార్లు చెప్పాను,
కానీ అక్కడ ఇక్కడ కాళేశ్వరం లాంటి పోలవరం ప్రాజెక్ట్ ఉంది కదా, దాని మీద ఏమైనా అసంతృప్తి రాదంటారా?
ఖచ్చితంగా ఆ పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాళ్ళు పడిపోవటానికి ఎవరు బాధ్యులో నేను వివరంగా చెప్తాను, ఒక్కళ్ళకే మొదలైనండి నేను. కానీ కేంద్రం ప్రభుత్వం నిర్ణయ నిర్లిప్తంగా ఉండటం వల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ముందుకు ఎక్కువగా ముందుకు తీసుకెళ్ళలేకపోయింది. That's different issue. అప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదహారు పద్నాలుగు పదిహేను పదహారు ఎండింగ్ వరకు ఆ ప్రాజెక్టు ముందుకు వెళ్ళలేదు, మూడు సంవత్సరాలు పడుతుంది. ఆ తర్వాత శరవేగంతో పరుగులు పెట్టించారు chandrababu naidu గారు. సరే, ఇవాళ మాత్రం చెప్తున్నానండి, ఒక విషయం చెప్తాను. పెన్షన్ ఇస్తున్నప్పుడు chandrababu naidu గారి హయాంలో వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చేవారు, నాలుగేళ్ళు ఎనిమిది ఏడు నెలలు ఎనిమిది నెలలు, రెండు వందల నుంచి ఐదు రెట్లు పెంచారు. Good job.
ఆ వెయ్యి రూపాయలు కూడా ఒక గ్రామ హ్యామ్లెట్ అందరూ ఉంటే ఒక గ్రామానికి రావాలి. ఒక ఎంప్లాయీ వస్తాడు, ఎంప్లాయీకి అరవై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు లక్షల జీతం తెలియదు నాకు ఎంత డిఫరెన్స్ అపాన్. అందులో చాలామంది మంచివాళ్ళు ఉన్నారు, గౌరవంగా మాట్లాడు. చా కొంతమంది పడుగా వెయ్యి రూపాయలు అని పెట్టుకుంటే వీళ్ళు మొంగాల మీద కూర్చుని ఇవయ్యా ఏదో వీళ్ళ దా దాతృత్వం ఇచ్చినట్టు మేబీ ఫ్యూ వాళ్ళు మాట్లాడింది. ఇది చాలా ఇబ్బందికరమైన పరిణామం ఆ రోజు. ఇవాళ రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు తీసుకెళ్ళి అది మన పి ఐప్యాక్ టీము మార్కెటింగ్ టెక్నాలజీ అది కారణం. మా జగన్ టైం అయిపోయిందమ్మా, లేమ్మా నిద్ర లేవలేదు, లేమ్మా మాకు జగన్ గారు తిడతారమ్మా, ఈ రెండు వేల ఏడు వందలు తీసేసుకోండమ్మా. కోటి రూపాయలు ఇచ్చిన అంత ఆనందం రాదండి, అంత ఆత్మగౌరవం. నేను నేను చెప్పేది ఫ్యాక్ట్, అది డెఫినెట్గా పడతాయండి జనాలకి. అలాగే గ్రామ సచివాలయాన్ని అపహాస్యం చేస్తాను, నో. నేను అనేక గ్రామ సచివాలయాలకు వెళ్ళొచ్చాను. పోలవరం యాత్ర సమయంలో చాలా ఉపయోగం ఉందండి. వాటిలో మైనస్ పాయింట్లు కూడా ఉన్నాయి. ఎక్కడ పెద్ద ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా మైనస్ పాయింట్లు మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు, అలాగే వాలంటీర్ల వ్యవస్థలో లోపాలు ఉండొచ్చు కొన్ని, కానీ మంచి చాలా ఉంది కూడా. ఇవన్నీ పరిగణలో తీసుకుంటే గ్రామాల్లో రూరల్ విలేజ్లో మాత్రం ఇంకా బలంగా ఉన్నారు. కానీ అంతిమంగా మాత్రం నేను చెప్పాను, నూట పది నుంచి నూట పదిహేను స్థానాలు తక్కువ కాకుండా వామపక్షాలు, తెలుగుదేశం, janasena కూటమి అధికారంలోకి వస్తుంది. ఇవాళ డి జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా పెద్దగా అంకెలు మా ప్రస్తుతం మారలేదు. ఏదో అద్భుతం జరిగింది తప్ప జరగచ్చేమో రాజకీయాలు, లేకపోతే ఈ కూటమి అధికారం వస్తుంది కనపడుతుంది.
కానీ ఎమ్మెల్యేలందరూ కూడా తాడేపల్లి ప్యాలెస్కు క్యూ కడుతున్న పరిస్థితి. అసలు ఏం జరుగుతుంది ప్యాలెస్లో అంటే ఏం చెప్తారు?
పిలుస్తున్నారు వీళ్ళు, వాళ్ళు పిలిస్తే చూస్తాం. క్యూ కడితే ఇంతకుముందు డోర్లు ఏమైనా దర్వాజాలు తెలుసుకున్నాయా? మళ్ళీ అనకూడదు కానీ మరి మా మాజీ మంత్రి గారు కోపం వస్తుంది. కానీ రెండు సంవత్సరాల తర్వాత ఆయనకి ధర్మదర్శనం తప్ప ప్రత్యేక స్పెషల్ దర్శనం దొరకలేదు అంటున్నారు.
L one L two L three
L one కూడా ఆయన పూజారి గారు అనుమతి వాళ్ళ సజ్జల పూజారి గారు, సకల శాఖ మంత్రి గారు ఇచ్చినా సరే జాగ్రత్తగా చేసుకోమని చెప్పి వెళ్ళి ఆ పరిస్థితి ఉందని చెప్పారు. ఇప్పుడు మేము మెరుగుపడిందని తెలియదు. This not the way. K T R గారికి సంభాళించుకోవడానికి కేటీఆర్ గారు ఉన్నారు. ఇక్కడ ఎవరున్నారండి?
ఓకే
కేటీఆర్ గారు కలవలేదన్నా నేను చూసుకున్నాను భయ అని ప్రజలతో ప్రజలతో మమేకమై చేసే మనిషి అక్కడ హరీష్ రావు గారు. మీరు వెళ్ళండి హరీష్ రావు గారు క్వార్టర్కి రెండు మూడు వందల మంది ఉంటారు. ఆయన సిద్దిపేట వెళ్తే ఎంతమంది ఉంటారు? వంద మంది ఉంటారు పక్కన. ఇప్పుడు వస్తారు, సమస్యల పరిష్కారం చాలా అని మాట్లాడతారు. That's called KCR గారు లేని లోటుని కేటీఆర్ గారు ఇన్ఛార్జ్ మంత్రి, ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రి కింద పనిచేసినట్టే ఆయన. కానీ ఆంధ్రప్రదేశ్లో ఎవరున్నారండి? సకల శాఖ మంత్రి గారు ఒక్కరు తప్ప ఎవరున్నారు ఆయన సపోర్ట్ చేయడానికి? ఇది మైనస్ పాయింట్ జగన్ గారి దృష్టిలో. నేను చెప్పిన దాంట్లో విమర్శలు చేసుకున్న వాళ్ళు చేసుకోవచ్చు, కానీ వాళ్ళ గుండెలో మార్చుకుంటే బాగుపడతారు, మార్చుకోకుండా అహంకారం ఉంటే వాళ్ళ ఇష్టం. కానీ వాళ్ళ పరిస్థితి మాత్రం మనం అనుకున్నంత మాత్రం అన్నప్పుడు బీజేపీ మీరు అడిగారు, బీజేపీ ఆంధ్రకి నమ్మక ద్రోహం ఏమైనా చేసినా ఉంది. కానీ బీజేపీ తెలుగుదేశం మూడు కూడా కలిసి పోటీ చేస్తే ఉత్తర కోస్తాలో మెజార్టీ సీట్లు మళ్ళీ యాభై సీట్లు ఎక్కే అవకాశం ఉంది.
నా విషయం వేరే ఉండొచ్చు, కానీ ప్రజలు మీరు విశ్లేషణ అడిగారు నన్ను, మీ ఆకాంక్ష ఏంటని చెప్తే చెప్తాను. ఆకాంక్ష కూడా అంతే, ఆంధ్రప్రదేశ్ హక్కులు ఆత్మగౌరవం సాధించాలి అనేది డిఫరెంట్ ఇష్యూ, అవి ప్రత్యేక హోదా. కానీ అక్కడ బీజేపీతో కలిసినా సరే ఉత్తర కోస్తా ఐదు జిల్లాలు దా ఈ ఈ గ్రూప్ని విజయపథం వైపు తీసుకెళ్ళిపోతున్నాయి.
ఓకే.
మిగతా చోట్ల ఓట్లు తగ్గినా నేను చెప్పింది ఇష్టపడకపోవచ్చు బీజేపీని వ్యతిరేకించే వాళ్ళకి, ఫ్యాక్ట్ అండ్ ఫ్యాక్ట్గా చెప్పాలి. డెఫినెట్గా బీజేపీతో కలిసిన ఇవాళ పరిస్థితుల్లో.